హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చి మునగాకుతో coin vada ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాము. పచ్చి శనగపప్పు అనమాట. దీన్ని మంచిగా రెండుసార్లు కడిగేసుకుందాము. రెండుసార్లు మంచిగా కడిగేసుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసుకొని మంచి నీళ్ళు పోసేసి దీన్ని ఒక గంట పాటు నానబెట్టుకుందామండి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గంట తర్వాత చూద్దాము. పప్పు చక్కగా నానిపోయి ఉంటుందన్నమాట. చూసారు కదా, చక్కగా నానిపోయింది పప్పు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. నీళ్ళు ఏమీ రాకుండా ఒట్టి పప్పు మాత్రం వేసుకుందామండి. రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అనమాట. దాన్ని కూడా వేసేసుకుందాం. తర్వాత ఒక పావు టీ స్పూన్ సోంపు. సోంపు అసలు మిస్ చేసుకోవద్దండి, ఈ recipe కి టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా దీన్ని బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందాము. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. పిండి వచ్చేసి మనకి పలుకుగానే ఉండాలి, అలానే గట్టిగా కూడా ఉండాలండి. అందుకని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా ఇలా మిక్సీ పట్టుకొచ్చుకుని దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకుందాం. ఒక్క సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయను వేసుకుందామండి. తర్వాత ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకుందాం. దీనిలో కారం అంతా పచ్చిమిర్చి కారమేనండి. దానికి తగినట్టుగా మీరు పచ్చిమిర్చి అడ్జస్ట్ చేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, రుచికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం ఇంగువ, ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన మునగాకు ఒక కప్పు వేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. ఆకుకూరలు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి. స్నాక్లో కానీ టిఫిన్స్లో కానీ అలా యాడ్ చేసుకున్నామంటే మనకి తినటానికి అందరికీ నచ్చుతుంది. అలానే తిన్నట్టు కూడా ఉంటుందన్నమాట మునగాకు. ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, పిల్లలకి స్నాక్ బాక్స్లో కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అందులో మనం చిట్టి చిట్టిగా చేస్తున్నాం కాబట్టి వడలు పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట.
చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా ఉంది. ఇలా ఉండాలండి, పలచన కాకూడదు పిండి. అందుకే మనం మిక్సీ పట్టుకునేటప్పుడే పిండి జాగ్రత్తగా మిక్సీ పట్టుకోవాలి, పలచన కాకుండా. ఇప్పుడు మనం చిన్న చిన్న వడల్లాగా చేసుకుందాము. చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని చూసారు కదా, ఇలా జస్ట్ ప్రెస్ చేసుకోవటమేనండి చేత్తో. కాయిన్ సైజులో ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, అంతేనండి, కాయిన్ వడలు రెడీ అయిపోతాయి అన్నమాట. చేసుకోవటం అయితే చాలా easy అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. కాకపోతే దీనిలో టైం అంతా మనకి పప్పు నానే టైమేను. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వేయించుకునే దానికి మనకి వీలుగా ఉంటుంది. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. మనం చిట్టి చిట్టి వడలు చేసుకున్నాం కాబట్టి ఊరికనే వేగిపోతాయండి. అందుకని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంటే కరెక్ట్గా వేగుతుందనమాట. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ చిట్టి చిట్టి వడలు ఏంటంటే మన మధురై మీనాక్షి అమ్మని కోయిల్కి ఎవరైనా వెళ్ళుంటే మీరు అక్కడ చూసి ఉండొచ్చు అనమాట. గుడి దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ పక్కన బండి మీద అమ్ముతూ ఉంటారనమాట. ఒక రూపాయికి ఒక వడ అనమాట ఇది. నేను అక్కడ తిన్నానండి, చాలా బాగుంది. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా వేగిపోయినాయి అనమాట. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక మంచి healthy స్నాక్ recipe అండి.
ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్‌గా. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.